Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 13వ వచనం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును గనుక కన్యకలును యవనులును వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. మనందరి వినికిడిలో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. దేవుడు ఈరోజు ఏం వాగ్దానం ఇస్తున్నాడంటే, దుఃఖాన్ని విడిపించి సంతోషంతో హృదయాన్ని ఆదరిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎప్పుడూ సంతోషమే ఉంటుందని మనం అనుకోలేం కదా. అనుకోని పరిస్థితులు, అనుకోని సంఘటనలు, ఊహించని కార్యాలు మన జీవితంలో జరిగినప్పుడు దుఃఖాన్ని పొందుతూ ఉంటాం. ప్రేమించిన వారిని పోగొట్టుకోవడం, ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఆస్తిని, ధనాన్ని నష్టపోవడం, చేస్తున్న వ్యాపారంలో నష్టపోవటం, ఎదురు చూస్తున్న ఉద్యోగం దొరకకపోవడం, చదువుతున్న చదువులో అంతగా రాణించలేకపోవటం, వివాహ విషయంలో ఆలస్యం అవ్వడం, వివాహం అయినప్పటికీ కూడా పిల్లలు పుట్టకపోవడం, ఇలా అనేక రకాలైన పరిస్థితులు మన జీవితంలో దుఃఖాన్ని కలగజేస్తూ ఉంటాయి. సేవ చేస్తున్న వారికైతే సేవా పరిచర్యలో అనేకమైన ఒడిదుడుకులు, సంఘంలో అసమాధానకరమైన పరిస్థితులు, ఇంకా అనేక సందర్భాల్లో బాగా నమ్మి ప్రేమించిన వారే నమ్మక ద్రోహం చేసినప్పుడు కూడా చాలా దుఃఖపడిపోతూ ఉంటాం. ఈరోజు నీ జీవితంలో ఏ పరిస్థితిని బట్టి దుఃఖం కలిగి ఉన్నావు? అయితే దేవుడు ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, నీ దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇచ్చి నిన్ను ఆదరిస్తానని, దానిని బట్టి నువ్వు చక్కగా సంతోషిస్తావని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు అండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో హన్నా అనే ఒక స్త్రీని మనం చూస్తాం. ఎన్నో కలలతో, ఎంతో గొప్ప సంతోషంతో ఎల్కాను వివాహం చేసుకుంది. భర్త చాలా ప్రేమిస్తాడు. కానీ ఆమె జీవితంలో అనుకోని సంఘటన ఏంటంటే, ఆమెకు ఎంతకాలమైనా పిల్లలు పుట్టలేదు. దానిని బట్టి ఎల్కానా పెనిన్నాను రెండో వివాహం చేసుకున్నాడు. రెండో భార్యగా వచ్చిన పెనిన్నా హన్నాని చాలా నిందిస్తూ, హింసిస్తూ, బాధపడే మాటలు మాట్లాడుతూ, అగౌరవపరుస్తూ చులకనగా చూస్తున్నప్పుడు హన్నా తట్టుకోలేకపోయింది. ఆ బాధతో దేవుని సన్నిధిలోనికి వెళ్ళి చాలా కన్నీరు కార్చి ఏడ్చి ప్రార్థించింది. ప్రభువా, నాకు ఒక మగబిడ్డను దయచేయమని అడిగింది. దేవుడి సన్నిధిలో మొక్కుబళ్ళు చేసుకుంది. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడే ఉన్న దైవజనుడు ఆమెతో మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు.
ఈరోజు నువ్వు ఇశ్రాయేలు దేవునితో చేసుకున్న మనవి ఆయన దయచేయునుగాక అనే మాటను ఏలీ పలికినప్పుడు హన్నా ఆ మాటను విశ్వసించిందండి. ఆ వాగ్దానాన్ని నమ్మింది. అంతవరకు ఎంతో దుఃఖంతో ఉన్న తాను ఆదరించబడి ఆ రోజు నుంచి దుఃఖముఖిగా ఉండటం మానింది. ఆ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించిన ఆమె జీవితంలో దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకొని సమూయేలును అనుగ్రహించాడు. సమూయేలు పెరిగి పెద్దవాడయ్యాడు. దేవుని యొక్క సన్నిధిలో వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి ప్రార్థించి పొందిన బిడ్డ ద్వారా తన జీవితంలో ఎప్పుడూ దుఃఖపడలేదండి. సమూయేలు ఆమెకెంతో గౌరవాన్ని తెచ్చిన కుమారుడిగా, సంతోషాన్ని ఇచ్చిన బిడ్డగా ఉండడం మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఏ దుఃఖంలో ఉన్నా, ఏ కన్నీటిలో ఉన్నా, ఏ వేదనలో ఉన్నా, ఈరోజు నీకు ఏ వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని నువ్వు నమ్మి విశ్వసించి, దేవుడు నా జీవితంలో ప్రతి పరిస్థితుల్లో నుంచి నన్ను విడిపించి, ఈ దుఃఖకరమైన స్థితిలో నుంచి నన్ను విడిపించి, ఈ ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి నన్ను విడిపించి, ఈ అనుకోని పరిస్థితుల వల్ల నా జీవితంలో ఉన్న దుఃఖాన్ని తొలగించి నాకు ఆనందాన్ని ఇస్తాడు, నన్ను ఆదరిస్తాడు, నేను ఖచ్చితంగా దేవుని స్తుతించే వ్యక్తిగా ఉంటాను అని నువ్వు ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో ఖచ్చితంగా ఈ వాగ్దానాన్ని నీ జీవితంలో కూడా నెరవేర్చి నీ జీవితంలో కూడా గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తాడు. కాబట్టి విశ్వాసంతో వాగ్దానాన్ని నమ్ము, క్లెయిమ్ చేసుకో. మాటి మాటికి ఈ వాగ్దాన్ని వింటూ ఈ వాగ్దానాన్ని నీ హృదయంలో పెట్టుకొని నీ నోటితో మాట్లాడుతూ తప్పకుండా నాకు దేవుడు వాగ్దానం నెరవేరుస్తాడని నువ్వు విశ్వసించు. తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలు పొందుతావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నీ బిడ్డలు ఎంతమంది ఎటువంటి దుఃఖంలో, కన్నీటిలో, వేదనలో, ప్రభువా నా తండ్రి ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల్లో, అసమాధానంలో, వివాహం కాని పరిస్థితుల్లో, గర్భఫలం లేని స్థితిలో, ఉద్యోగాన్ని కోల్పోయిన పరిస్థితుల్లో, వ్యాపారం నష్టపోయిన పరిస్థితుల్లో, అయ్యా నా తండ్రి అనేక రకాలైన పరిస్థితుల్లో ప్రభువా నీ బిడ్డలు ఉంటూ ఉన్నారు తండ్రి. వారి జీవితంలో వారి దుఃఖాన్ని తొలగించి వారికి సంతోషం ఇచ్చి వారి హృదయాల్లో గొప్ప ఆదరణ కలగజేసి నెమ్మదిని కలగజేసి వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.